ప్రజా దర్బార్ పేరుతో ప్రజల సమస్యల పరిష్కారం. మండల కేంద్రం గోకవరంలో ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల నుంచి తమ సమస్యల పరిష్కారం కోసం దరఖాస్తులు పెట్టుకున్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించామని ఆదేశాలు జారీ చేశారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎక్కువ శాతం నిరుపేదలకు ఇళ్ల స్థలాలపై ఎమ్మెల్యే నెహ్రూకు దరఖాస్తులు అందజేశారు. ప్రజల సమస్యలు నేరుగా అధికారులు, నాయకుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యను అక్కడికక్కడే పరిష్కరించే విధంగా ఫేస్ టు ఫేస్ ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, మండలంలో పలు శాఖలకు సంబంధించిన అధికారులు, గ్రామ ప్రజలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారంలో సమాధానం రావాలంటున్నారు. మీరు ముగ్గురు కలిసి ఎండిఓ కూడా సహకరించే నోటీసులు ఇచ్చి దాని మీద ఇచ్చేయండి. చేసి ఏంటి అన్నదానికి పరిష్కారం కావాలి మనకి.
3 నెలలు అయిందండి.
3 నెలలనా? 3 నెలలు అయితే ఇచ్చేస్తారు.
ఆ!
రేపు 1వ తారీఖు వచ్చేటప్పటికే నీకు ఇచ్చేస్తారు.
ఆ! ఇంకా ఏది ఆధారం లేదు సార్. నాకు హౌస్ కూడా పెట్టుకున్నానండి.
అమ్మా,
హౌస్ కూడా ఏమీ లేదండి.
ఎవరు?
ఈ ఊరండి, గోకవరం అండి మాది.
గోకారమా?
ఆ! గోకవరం. ఆయన హఠాత్తుగా ఇదైపోయారండి.
గోకారంలో హౌస్ సైట్లు ఇవ్వట్లేదు కదా.
ఏవండి?
గోకారంలో హౌస్ సైట్లు ఇవ్వలేదు ఇప్పుడు దాకా.
ఆ!
చెప్తాం
అలాగేనండి. కొంచెం రాస్తారని చెప్దామని వచ్చానండి.
చెప్తాం చెప్తాం. భయపడకు. పంచాయతీ ఇవ్వట్లేదా?
పంచాయతీ వారిని అడిగితే అవి మాకు కామన్ సైట్లు రోడ్లు మాకు రిజిస్ట్రేషన్ లేవు, మేము ఇవ్వమని చెప్తున్నారండి. కామన్ సైట్లు రోడ్లు రిజిస్ట్రేషన్ లేవు, అందువల్ల మేము ఇవ్వలేమని చెప్తున్నారండి.
నాన్ లేఅవుట్ ఇది.
డీటీపీ లేఅవుట్ అండి, దానికి అన్ని ఆధారాలు దాంట్లో ఉన్నాయండి, వాళ్ళకి ఇచ్చామండి అయితే.
కాదు బాబు, ఎర్రబాబు, నాన్ లేఅవుట్ అయితే ఎవరు కానీ లేఅవుట్ డీటీపీ లేఅవుట్ అయితే ఎందుకు ఎవరు?
లేదు, మొత్తం అంతా కలిసిపోయి మరి అంతా ఎకరెకరన్నది కనపడుతున్నది మొత్తం సైట్.
అది.
అది ఆ సైట్ వేరే వాళ్ళు మళ్ళీ డీపీ చేయించుకుని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు. ఒక భూమికి రెండేసి రిజిస్ట్రేషన్ ఉన్నాయి అంటూ ఆఫ్ చేశారు.